అందరికీ నమస్కారం. నేను ఫాజ్ ఫజిల్ సార్ లెక్క నన్ను పబ్లిక్ ఆ సార్ లెక్క నన్ను దేవుడిచ్చిన వరం లెక్క నన్ను గుర్తించి పబ్లిక్ తనలో నేను ఫాజ్ ఫజిల్ సార్ లెక్కనే ఉన్నట్టు ప్రజలు ఆకరించి ప్రజలు నన్ను చూసి వాళ్ళందరూ సంతోషపడుతున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. మా ప్రెస్ అన్నయ్య వాళ్ళకు నూరపడి ఉంటానని నేను కోరుతూ ఉన్నా. ఈరోజు నన్ను గుర్తించినందుకు ముందుకెళ్ళినంటే ప్రెస్ వాళ్ళ అన్నయ్య వాళ్ళతోటే నేను ముందుకెళ్ళిన. ఈరోజు నేను ఏంటంటే ఒక చాలా గరీబ్ కుటుంబంకి వెళ్ళి నేను వచ్చిన. ఆ ఫాజ్ ఫజిల్ సార్ లెక్కనే నేను ప్రజలు ఎటు వెళ్ళినా నాలో ఉన్న ఆ సార్నే చూస్తారు. మా పెద్దపల్లి జిల్లా, ఆ సార్ వచ్చేసి కేరళ. కేరళ ఎక్కడ, మన పెద్దపల్లి జిల్లా ఎక్కడ, మారుమూల ప్రాంతం అప్పన్నపేట గ్రామస్తుని నేను. చాలా గరీబ్ కుటుంబంకి వెళ్ళి వచ్చిన. ఇతను గరీబ్ కుటుంబంకి వెళ్ళి ఉన్నాడని మన ప్రెస్ అన్నయ్య వాళ్ళు నన్ను ముందుకు తీసుకెళ్ళి తమ్ముడిని గరీబుని ముందుకు తీసుకెళ్ళి సపోర్ట్ చేయాలని కోరుతూ ఉన్నాను. అన్నయ్య అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. స్టార్ట్ అయింది ఈ ఫాజ్ ఫజిల్ అని సార్ నన్ను గుర్తించింది. అన్న ఇంట్లో అన్న దగ్గర ఉండి తమ్ముడు సేమ్ ఫాజ్ ఫజిల్ లెక్కనే అన్న బొడ్డుపల్లి రామ్మూర్తి అన్న, అన్న వీళ్ళు సదన్న వీళ్ళందరి సపోర్ట్ ద్వారానే నేను ఈరోజు ముందుకు వెళ్ళడం జరిగింది. తమ్ముడు నువ్వు ఆ రోజు అన్న నాతోటి కేరళకు వచ్చు, కానీ అన్నకు ఆ రోజు హెల్త్ బాగా లేకుండే. అయినా నా అన్న సొంత తోడుగుతున్న అన్న లెక్క చాలా సంతోషంగా ఉన్నందుకు ధన్యవాదాలు. మా ప్రెసిడెంట్ అన్న భాస్కర్ అన్న యూట్యూబ్ అధ్యక్షుడు. యూట్యూబ్ అంటే కళాకారులను గుర్తించి మేము ఉన్నాం, మీకు బాధపడకు, మనం ఉన్నాం, మనం సపోర్ట్ చేసి ఏదైనా కళాకారుని గుర్తించడానికి అన్న భాస్కర్ అన్న రెడీలో ఉన్నాడు. ఏదైనా నన్ను ఫాజ్ ఫజిల్ సార్ లెక్క ఆ దేవుడు ఇచ్చిన వరం నాకు, ఆ భగవంతుడు ఇచ్చిందే. నేను ఆ సార్ లెక్కనే ప్రజలు నన్ను ఎటు వెళ్ళినా పార్టీ లేదా పుష్ప అని పబ్లిక్ ఎటు పోయిన బస్సులో అయినా ఎక్కడికి వెళ్ళినా మా ఫ్రెండ్స్ వాళ్ళు అయినా ఈరోజు నేను ఇట్లున్నా అంటే ఆ సార్దే, ఆ సార్దే నేను దీవెన నాకు, ఫాజ్ ఫజిల్ సార్దే నాకు దీవెన. ముఖ్యమైందంటే మన ప్రెస్ అన్నయ్యలు అందరికి నూరపడి ఉంటారని కోరుతున్నా.